Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో విందాం ఫ్రెండ్స్.
తల్లీ ఇది వెలకట్టలేని విలువ. నీ కల తీరిపోయే మార్గం. ఉన్నతంగా నిన్ను గుర్తించే సమయం వచ్చేసింది. ఇంత గొప్ప అవకాశం కాదనకు.
అని ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశాన్ని అందిస్తున్నారండి. ఎప్పుడైనా సరే ఎక్కడైనా కష్టంలో ఉన్నప్పుడు ఆదుకుంటే అది నిజంగా విలువైన గొప్పతనం అని చెప్పుకోవచ్చు. ఎక్కడైతే అవసరం లేదో అక్కడ కూడా వెళ్ళి దానాలు ధర్మాలు చేస్తే దానికి విలువ లేదు అని బాబాగారు అంటున్నారు. ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడ మాత్రమే సమయానికి దానం చేయగలిగితే జీవితంలో నీ విలువ ఇంకా గొప్ప స్థాయికి ఎదుగుతుంది అంటూ బాబాగారు ఈరోజు ఒక చిన్న కథ ద్వారా ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ చక్కటి సందేశం విని అర్థం చేసుకోగలిగితే మన స్థాయి కూడా పెరుగుతుంది. ఒక గ్రామం ప్రక్కన గొప్ప రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో ఆ మహారాజు కూడా ఎంతో గొప్పవాడు. ఒకరోజు మహారాజు గారి తండ్రి సంవత్సరికం కావడంతో ఆ రాజ్యంలో అంతా దండోరా వేయిస్తాడు. అది ఏమని అంటే, దండోరా వేసేవాడు ఊర్లోకి వచ్చి ఇందు మూలంగా రాజ్యంలో రాజుగారి తండ్రి సంవత్సరికం కావడంతో రాజుగారు అన్నదానం వస్త్రదానం చేస్తున్నారు, రాజ్యంలోని ప్రజలందరూ వచ్చి వాటిని స్వీకరించవలసిందిగా కోరుచున్నాము అని దండోరా వేస్తాడు. అక్కడ ఇది విన్న ఇద్దరు వ్యక్తులు ఇలా మాట్లాడుకుంటారు. ఆహా, మన రాజుగారు ఎంత గొప్పవారురా! ప్రతి సంవత్సరం ఏదో ఒక కారణం చేత రాజ్యంలోని ప్రజలందరికీ అన్నదానం వస్త్రదానం చేస్తూనే ఉంటారు. ఇటువంటి రాజు మన రాజ్యంలో ఉండటం నిజంగా మన అదృష్టంగా భావించాలి. అప్పుడు ఇంకొక వ్యక్తి ఇలా అంటాడు, అవునవును, ఈ రాజుగారి కీర్తి మన రాజ్యంలోనే కాకుండా చుట్టుప్రక్కల రాజ్యాలలో కూడా పాకిపోయింది. దీనిని అనుసరించి ప్రక్క రాజ్యంలోని రాజు కూడా వాళ్ళ ప్రజలని చక్కగా చూసుకుంటున్నారు. ఇటువంటి పరిపాలనలో రాజ్యం సుభిక్షంగా ఉంటుంది అనటంలో ఎటువంటి సందేహమూ లేదు. ఇది ఇలా ఉండగా ఇంకొక ప్రక్కన మహారాజు గారు రేపటి కార్యక్రమం కోసం అన్నీ సిద్ధంగా ఉంచడానికి మంత్రిగారిని పిలిపిస్తారు. మంత్రిగారు వచ్చిన తర్వాత మంత్రిగారు రేపటి కార్యక్రమానికి అన్నీ సిద్ధమేనా అని అడుగుతాడు. ఎవరికీ ఎటువంటి లోపం రాకుండా చూసుకోవాలి, అదంతా మీ మీదే, మీ బాధ్యతగా జాగ్రత్తగా చూసుకోండి. ఇక మంత్రిగారు ఇలా అంటారు, అందరికీ వస్త్రాలు, పది రకాల వంటకాలతో భోజనాలు సిద్ధం చేయిస్తున్నాను మహారాజు గారు, ఎవరికీ ఎటువంటి లోపము జరగకుండా చూసుకుంటాను.
అని మంత్రి అనేసరికి రాజుగారు ఇలా అంటారు, మా తండ్రి గారి సంవత్సరికం ఎటువంటి మాట రాకుండా చూసుకోవాలి అన్నట్టు పోయినసారి వంట చేసిన వాడు ఈసారి రాలేదని తెలిసింది, మరి ఎవరిని ఏర్పాటు చేశారు మంత్రివర్య అని అడుగుతాడు రాజుగారు. ఆ వంటవాడికి ఆరోగ్యం బాగలేదంట రాజుగారు, అతని కొడుకు వస్తున్నాడు, అతను కూడా తన తండ్రికి తగ్గట్టుగా మంచి వంటలు తయారు చేస్తాడు. సరే సరే, అలాగే వస్త్రాలలో కూడా ఎటువంటి నాణ్యత తగ్గకూడదు, మంచివి తెప్పించు. ఇది చూసి నా ప్రక్క రాజ్యాలలో కూడా మన కీర్తి మరింత పెరగాలి. ఇక మంత్రి ఇలా అంటాడు, మీ కీర్తి రేపటి కార్యక్రమం మరింత పెరిగేలా ఉంటుంది రాజుగారు, మీరు దాని గురించి చింతించకండి, మీరే చూస్తారు కదా అంటాడు మంత్రి. ఇక అలా మరుసటి రోజు ఉదయం రాజుగారి ప్రకటన విన్న తరువాత ప్రజలందరూ రాజుగారి కోట వద్దకు చేరుకుంటారు. అనుకున్నట్టుగానే అందరికీ వస్త్రదానం అన్నదానం చేస్తూ ఉంటారు. ఇక ఒక వృద్ధుడు రాజుగారితో వస్త్రాన్ని అందుకొని ఇలా అంటాడు, చాలా కృతజ్ఞతలు మహారాజు గారు, ప్రతి సంవత్సరం ఈ దానాలు ఎంతో గొప్పగా చేస్తున్నారు, లేని వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంది, మీరు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలయ్యా అని ఆ వృద్ధుడు అనగానే మహారాజు ఇలా అంటాడు, ఇటువంటి మాటల ముందు మనం ఎంత పెట్టినా తక్కువే అనిపిస్తుంది. అలా ఆ విధంగా ఆ రోజు అన్నదానం వస్త్రదానం ముగుస్తుంది. ఆ రోజు సాయంత్రం మహారాజు మహామంత్రి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి మహారాజు గారు అని అడుగుతాడు. మీరు అనుకున్న విధంగా అన్నీ చక్కగానే సమకూర్చానా అని అడుగుతాడు. బేష్ మంత్రివర్య బేష్, నా కీర్తి ప్రతిష్టలు పది రెట్లు పెరిగేలాగా ఉన్నాయి. అందుకున్న ప్రజలందరూ ఎంతో సంతోషంగా వెళుతూ ఉంటే నాకు కూడా ఎంతో ఆనందంగా ఉంది. ఆ విధంగా కొన్ని రోజులు గడిచిన తర్వాత పంట చేతికి వచ్చే సమయం వస్తుంది. ఇది ఇలా ఉండగా ఒకరోజు అదే గ్రామంలో ఉంటున్న రంగయ్య తన భార్యతో ఇలా అంటూ ఉంటాడు, ఏమే నేను పనిలోకి వెళ్ళి వస్తాను, నా సద్దిమూట సిద్ధం చేశావా అని అడుగుతాడు. అప్పుడు భార్య, ఇదిగోండి సిద్ధంగానే ఉంది. ఏంటి ఈరోజు మీరు ఒక్కరే వెళుతున్నారా, మీ నాన్నగారు రావటం లేదా అని అడుగుతుంది. లేదే, ఈరోజు రావడం లేదు, మా నాన్నగారికి ఆరోగ్యం బాలేదు అని అన్నారు, విశ్రాంతి తీసుకోమని నేనే చెప్పాను, మరి నేను వెళ్ళిరానా అని అడుగుతాడు. ఆగండి, మళ్ళీ ఏమైంది, పొద్దున్నే బాగా తిన్నాడు కదా మీ నాన్న, ఇంతలోనే నీరసం వచ్చిందా అని అంటుంది. అప్పుడు రంగయ్య ఇలా అంటాడు, మా నాన్నగారికి పెద్ద వయసు వచ్చిందే, ఇంకా మనలాగా వయసులో లేడు, ఒక్కరోజు విశ్రాంతి తీసుకుంటే తప్పేముంది చెప్పు, కొంపలేమంటుకోవులే, ఇంటి దగ్గరే ఉండనివ్వు, సరే నేను బయలుదేరి వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుండి రంగయ్య వెళ్ళిపోతాడు. అలా రంగయ్య వెళ్ళేదాకా ఆగి లక్ష్మి తన మామ దగ్గరికి వెళ్ళి, ఏంటి ఎప్పుడూ ఏదో ఒకటి చెప్పి ఇంట్లో కూర్చుంటావు, పనికి వెళ్ళవచ్చు కదా, ఎలాగో రెండు రోజుల్లో పొలం పనులు మొత్తం ముగిసిపోతాయి, తర్వాత ఎలాగో ఇంట్లోనే కదా ఉండేది, లేవండి లేవండి వెళ్ళండి అని అంటుంది. అప్పుడు మామగారు ఇలా అంటారు, అమ్మా లచ్చమ్మ, నాకు ఒంట్లో బాలేదమ్మా, ఒళ్ళంతా ఎందుకో వేడిగా ఉంది, ఒళ్ళంతా ఎందుకో నొప్పులుగా ఉన్నాయి, నేను వెళ్ళలేకపోతున్నానమ్మా అని అంటాడు. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, లేచి పొలం దాకా వెళితే అన్నీ తగ్గిపోతాయి, ముందు లేచి వెళ్ళండి అని అనగానే ఇంకా చేసేదేమీ లేక కోడలి మాటలు తట్టుకోలేక రంగయ్య తండ్రి పొలానికి బయలుదేరుతాడు. తండ్రిని చూసిన రంగయ్య, ఏంటి నాన్న ఒళ్ళు బాలేదని చెప్పావు కదా, ఎందుకు వచ్చావు మరి, అక్కడే ఉండిపోవచ్చు కదా, ఎలాగో రెండు రోజుల్లో పనులన్నీ ముగుస్తాయి కదరా, అక్కడ ఒంటరిగా కూర్చోలేకపోతున్నాన్రా, అందుకే వచ్చాను, సరేలే నీ పని నువ్వు చూసుకో అని కోడలు అన్న మాటలు రంగయ్యతో ఏమీ చెప్పకుండా అలాగే పని చేసుకుంటూ ఉండిపోతాడు. ఇలా గడుస్తున్న కొన్ని రోజులలో ఒకరోజు మహారాజు కోటలో సభ పరివారంతో కొలువు తీరి ఉంటుంది. మహారాజు కోటలోకి ఒక గురువుగారు వస్తారు. అప్పుడు మహారాజు గారు ఆ గురువుతో ఇలా అంటారు, గురువుగారికి నమస్కారం, మీ రాకతో మా కోట ఎంతో పవిత్రమైనది, మా ఆతిథ్యం మీరు తప్పకుండా స్వీకరించాలి. అప్పుడు గురువు ఇలా అంటారు, మహారాజా నాకు అంత వ్యవధి లేదు, నేను కాశీ ప్రయాణం చేస్తున్నాను, వెళుతూ వెళుతూ మిమ్మల్ని ఒక్కసారి కలిసి వెళదామని వచ్చాను. అప్పుడు మహారాజు కూడా ఇలా అంటాడు, చాలా రోజుల నుండి నేను కూడా కాశీ ప్రయాణం చేయాలనుకుంటున్నాను గురువర్య, మీరు అనుమతి ఇస్తే నీతో పాటు నేను కూడా వస్తాను అని అంటాడు. మీరు వస్తానంటే నాదేం అభ్యంతరం లేదు నాయన, అయినా ప్రతి మనిషి తన జీవితంలో ఒక్కసారైనా కాశీ ప్రయాణం చేయాలని పురాణాలలో ఉంది, అలా చేసిన వారి పుణ్యం వెలకట్టలేనిది అని కూడా ఉంది. మీరేమీ అనుకోకపోతే నేను కూడా కాశీ ప్రయాణం చేస్తాను అని మంత్రివర్య కూడా మొదలు పెడతాడు. ఇక ఇదే విధంగా ప్రతి ఒక్కరూ నేను వస్తా నేను వస్తా అంటూ ఇంకా కొంతమంది సభలో అందరూ అంటారు. ఇంతమంది కాశీ ప్రయాణానికి సిద్ధమైనందుకు ఈరోజు ఒక్కరోజు ఆగి రేపు ఉదయం బయలుదేరదాం గురువర్య అని గురువుగారితో మహారాజు అంటారు. ఇంతమంది వస్తామంటే ఒక్కరోజు ఆగడానికి నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. ఇది ఇలా ఉండగా ఒక ప్రక్కన రంగయ్య తండ్రి రచ్చబండ మీద కూర్చుని ఏదో పరధ్యానంలో ఉంటాడు. అక్కడికి సుబ్బు అనే వ్యక్తి వచ్చి, ఏం మావా అంత దిగులుగా కూర్చున్నావే, నీ కోడలు ఈసారి కూడా ఎప్పుడూ లాగే ఉతికి ఆరేసిందా అని అడుగుతాడు. ఆమెతో ఎలా ఏగుతున్నావో ఏంటో, నా ఇంటికి వచ్చే మామా, నాకు అమ్మా బాబు లేరు, ఎలాగో పెళ్లి పెటాకులు కూడా లేవు, చక్కగా ఇద్దరు కలిసి ఉందాం అని అంటాడు సుబ్బు. అలాగే నాకు తోడున్నట్టుంటుంది కదా, వచ్చేయ్ మామా అని పిలుస్తాడు. ఏం చేయమంటావ్రా సుబ్బు, పని చేసి నాలుగు రాళ్లు సంపాదించిన రోజే సూటిపోటి మాటలతో నన్ను ఎన్నో అంటూ ఉండేది. ఇప్పుడు పనులు కూడా లేవు కదా, ఇప్పుడు ఇంకా అనరాని మాటలన్నీ అంటూ నన్ను బాధ పెడుతుందిరా.
నేను నీ దగ్గరికి వచ్చానే అనుకో, రేపు నీకు పెళ్ళైతే నీ భార్య కూడా ఇలాగే చెయ్యదు అన్న గ్యారెంటీ ఏంట్రా అని అంటాడు. అప్పుడు సుబ్బు ఇలా అంటాడు, నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదులే మామా, రంగయ్య కాపురం చూస్తూనే ఉన్నాను కదా, అవన్నీ అవసరమా, ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాను. అయినా రంగయ్య ఊరికే ఉండడంతోనే ఆమె ఇవన్నీ చేస్తుంది, నాలుగు తగిలిస్తే బుద్ధి తెచ్చుకుంటుంది కదా. ఈ విషయాలేవి నేను రంగయ్యతో చెప్పనురా, చెబితే మళ్ళీ వాళ్ళ కాపురం ఎక్కడ దెబ్బతింటుందో అని చెప్పలేకపోతున్నాను. అయినా ఇంకెన్నాళ్ళులే, నాలుగు రోజులుంటే ఆ తర్వాత నేనే పోతాను కదా, నాదేముందిలేరా, వాళ్ళు బాగుంటే చాలు. అవునా మామ, ఈ విషయాలేవి నువ్వు చెప్పలేదా రంగయ్యతో? అది సరేగాని నిన్న రాజుగారి కొలువులో ఉన్న వారందరూ కాశీకి వెళదామని నిశ్చయించుకున్నారట. ఎవరైనా రావచ్చునని రాజుగారు కూడా చెప్పారు. తిరిగి రావటానికి నెల రోజులు పడుతుందంట. నువ్వు వెళ్ళవచ్చు కదా మామా, ప్రశాంతంగా నెల రోజులైనా ఉంటావు కదా. నెల రోజులా అంటే కష్టం కదరా, నాకు ఎవరైనా తోడు వస్తే వెళ్ళవచ్చు, అది జరగని పనిలే, వదిలేయ్ అని అంటాడు. నీకు ఎవరైనా తోడు కావాలి అంతే కదా, నేను వస్తాను కదా, ఇద్దరం కలిసి వెళదాం, రేపు ఉదయమే ప్రయాణం, సిద్ధంగా ఉండు. అలా వీరిద్దరూ కూడా రాజుగారి పరివార్యంతో పాటు కాశీ ప్రయాణం చేస్తారు. నాలుగు రోజుల ప్రయాణం తర్వాత అందరూ ఒక వనంలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. గురువుగారు మహారాజుతో ఇలా అంటారు, మహారాజా, ఒక విషయం మీరు గమనించారా? ఇంత ఎండలో మనం ప్రయాణం చేస్తున్నా కూడా ఈ రోజంతా మనం నీడలోనే ప్రయాణం చేస్తూ వచ్చాము. ఏ పుణ్యాత్ముడో మనతో ప్రయాణం చేస్తున్నాడు, వారి వల్లే ఒక గొడుగు పెట్టినట్టు ఆ మేఘం మనతోనే ప్రయాణం చేస్తూ ఉంది. ఇది మీరు గమనించారా అని అంటాడు. అవును గురువుగారు, మనం ఉదయం నుండి నీడలోనే ప్రయాణం చేస్తున్నాము, కానీ పైన ఒక మేఘం మనతో పాటు ప్రయాణం చేస్తున్నట్టు నేను గమనించలేదు. ఎవరా పుణ్యాత్ముడు అని అడుగుతాడు. ఇక్కడున్నది పుణ్యాత్ముడు ఒక్కడే, అది మీరే మహారాజా. మీరు చేస్తున్న దాన ధర్మాలు దానికి నిదర్శనం. అలాగే కాశీ ప్రయాణం చేస్తున్నంత కాలం అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తూ రాత్రి సమయంలో విశ్రాంతి తీసుకోవడానికి గుడారాలు కూడా ఏర్పాటు చేశారు. ఇంతటి పుణ్యాత్ముడు మా ముందే ఉండగా ఇంకెవరుంటారు చెప్పండి మహారాజా అని మహామంత్రి అంటాడు. అప్పుడు మహారాజు ఇలా అంటాడు, అవునా, నేను చేసిన పుణ్యఫలమే దానివల్లనే ఈ మేఘం నాతో పాటు వస్తుందా? ఇక గురువుగారు ఇలా అంటారు, ఇక్కడ మనమంతా ఒకే చోట ఉన్నాం, అందరూ కలిసి ఒక పని చేద్దాం. ఈ గుంపులో నుండి ఒక్కొక్కరు ఇక్కడి నుండి ఆ చెట్టు దూరం దాకా వెళ్ళాలి. అలా వెళ్ళిన వారిలో ఎవరితో పాటు ఆ మేఘమైతే వెళుతుందో వారే పుణ్యాత్ములు, ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. అప్పుడు మహారాజు ఇలా అంటాడు, గురువుగారు, ఈ కాశీ ప్రయాణానికి పునాది వేసింది మీరు. కాశీకి తీసుకుని వెళ్ళే అవకాశం నాకు కల్పించినందుకు నేను ఎంతో కృతజ్ఞతుణ్ణి.
ముందు మీతోనే మొదలు పెడదాం, ఎందుకంటే మీరు గురువుగారు అందరికీ పెద్ద కాబట్టి ముందు మీరే వెళ్ళండి అని అనగానే ఆ గురువు ఇలా అంటాడు, వారు ఎవరో కానీ ఆ భగవంతుడే నిర్ణయిస్తారు, నేను వెళ్ళి చూస్తాను అని అంటాడు. అలా ఆ గురువుగారు ఆ చెట్టు వరకు నడుచుకుంటూ వెళ్తాడు. కానీ మేఘం మాత్రం ఒక్క అంగుళం కూడా కదలదు. అప్పుడు మహామంత్రి ఇలా అంటాడు, రాజా, నేను ముందే చెప్పాను కదా ఆ పుణ్యాత్ములు మీరేనని, ఇక ఇప్పుడు మీ వంతు మహారాజా అని అంటాడు. ఈ విషయం మిగిలిన వారందరికీ తెలియాలంటే నేను చివరిలో రావాలి. ముందుగా ఇక్కడ ఉన్న వారందరినీ అటు పక్కకి వెళ్ళమని చెప్పండి. అందరూ వెళ్ళిన తర్వాత నేను వస్తాను. అప్పుడు నా గొప్పతనమేంటో అందరికీ తెలుస్తుంది కదా. ముందు మీరు బయలుదేరి అటువైపు వెళ్ళండి అని మహారాజు మంత్రితో అంటాడు. అలా మంత్రి అటువైపు వెళతాడు. మేఘం ఏమాత్రం కూడా కదలకుండా అక్కడే ఉంటుంది. అది గమనించిన రాజు చిరునవ్వు నవ్వుకుంటూ మిగిలిన వారిని వెళ్ళమని ఆజ్ఞాపిస్తాడు. అలా ఒక్కొక్కరుగా అందరూ అటువైపు చేరుకుంటారు. చివరిలో రంగయ్య తండ్రి సూరయ్య తప్ప రాజుగారితో పాటు ఇంకెవ్వరూ మిగిలి ఉండరు. మేఘం మాత్రం అక్కడే ఉండిపోతుంది. అప్పుడు సూరయ్య ఇలా అంటాడు, మహారాజా, మేఘం ఇంకా ఇక్కడే ఉంది, నన్ను అటువైపు వెళ్ళమంటారా? హా, ఇక నిర్ణయించాల్సింది ఇక ఏమీ లేదు, కానీ నువ్విక్కడే ఉండు, నేను వెళతాను అని చెప్పి మహారాజు అక్కడి నుండి అటువైపు వెళ్ళిపోతాడు. అలా వెళ్ళినా కూడా మేఘం అంగుళం కదలకుండా అక్కడే ఉంటుంది. చూసిన వారందరికీ ఆశ్చర్యం కలుగుతుంది. అప్పుడు మంత్రి ఇలా అంటాడు, ఇదేమిటి మహారాజా ఇలా జరిగింది? ఆ మేఘమేంటి అంగుళం కూడా కదలలేదు? అయితే గురువుగారు చెప్పింది తప్పు అని నాకు అర్థమవుతుంది. ఇక్కడ మీకంటే పుణ్యాత్ములు ఎవరున్నారు చెప్పండి. అప్పుడు మహారాజు ఇలా అంటాడు, అలా గురువుగారిని అవమానకరంగా మాట్లాడకండి. వారు చెప్పారు అంటే అందులో సత్యం తప్పకుండా ఉంటుంది. అయినా ఇంకా ఒక మనిషి మిగిలి ఉన్నాడు కదా, అతను కూడా వచ్చే వరకు ఆగండి. అలా రాజుగారు సూర్యుని కూడా అటువైపు రమ్మని ఆజ్ఞాపిస్తాడు. అక్కడి నుండి సూరి కూడా బయలుదేరి వస్తాడు. కానీ మేఘం ఏ మాత్రం కూడా ముందుకు కదలదు, అక్కడే ఉంటుంది. అప్పుడు రాజుకి అనుమానం వచ్చి, గురువుగారు నన్ను క్షమించండి ఇలా అంటున్నానని, మీరు చెప్పింది మొదటిసారిగా తప్పయింది అనిపిస్తుంది. చివరి వ్యక్తి కూడా ఇటువైపు వచ్చేశాడు, కానీ ఆ మేఘం మాత్రం అక్కడే ఉందేంటి? మహారాజా, నేను చెప్పింది ఎప్పుడూ కూడా తప్పు అవ్వదు. నా దృష్టిలో మనతో పాటు వచ్చిన వాళ్ళలో ఇంకా ఎవరో అక్కడే ఉండి ఉండాలి, ఒక్కసారి వెతికి చూడండి. అప్పుడు మహారాజు ఇలా అంటాడు, చూడండి, మనలో వచ్చిన వాళ్ళలో ఎవరైనా తప్పిపోయారా లేదా ఒకసారి మీలో మీరు చూసుకొని చెప్పండి అని అంటాడు. అయ్యా, నాతో పాటు వచ్చిన సుబ్బు కనిపిస్తా లేదయ్యా అని సూరయ్య అంటాడు.
ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో నేను గమనించలేదు అని అంటాడు. అయితే నువ్వే వెళ్ళి అటువైపు ఒకసారి వెతుకు అని అంటాడు రాజు. సూరయ్య అటువైపు వెళ్ళి ఒరే సుబ్బు ఎటున్నావురా, ఒరే సుబ్బు ఎటున్నావురా అని వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకగా వెతకగా ఒక చెట్టు క్రింద కూర్చుని నిద్రపోతూ ఉంటాడు. అలా నిద్రపోతున్న సుబ్బును సూరయ్య లేపి, మరి ఇక్కడ ఇంత రాద్ధాంతం జరుగుతుంటే నీకు నిద్రెలా పడుతుందిరా, లెగు లెగు అని లేపించబోతాడు. ఇక సుబ్బు లేచిన తర్వాత అటువైపుగా తీసుకొని వెళుతూ ఉండగా సూరయ్య సుబ్బుతో ఇలా అంటాడు, ఏం జరగడం ఏంటిరా, అందరూ నిన్ను వెతుకుతున్నారు, రాజుగారు నిన్ను రమ్మంటున్నారు, సరే పద ఏం జరిగిందో కనుక్కుందాం అని ఇద్దరూ కలిసి ముందుకు సాగుతూ ఉండగా అప్పుడు మహారాజు ఇలా అంటాడు, సూరయ్య నువ్వు అక్కడే ఆగు, ఆ యువకుడిని మాత్రమే పంపు అని అనేసరికి అప్పుడు సుబ్బు ఇలా అడుగుతాడు, ఏంటి మామ ఇక్కడ ఏం జరుగుతుంది, నాకేం అర్థం కావటం లేదు అని అంటాడు. నువ్వు ముందు వెళ్ళరా, రాజుగారు చెప్పినట్టు చెయ్యి, తర్వాత జరిగిన విషయమంతా నేను చెబుతాను కదా, ముందు వెళ్ళు అని అంటాడు. అలా ఆ విధంగా సుబ్బు వారందరూ ఉన్న వైపు బయలుదేరి వెళతాడు. ఆ మేఘం సుబ్బుతో పాటు కలిసి రావడం అందరూ గమనిస్తారు. మహారాజుతో పాటు గురువుగారు, మంత్రివర్య అందరూ ఆశ్చర్యపోతారు. సుబ్బు అక్కడికి వెళ్ళిన తర్వాత మేఘం కూడా ఆగిపోతుంది. అప్పుడు గురువుగారు ఇలా అంటారు, నేను చెప్పాను కదా మహారాజా, మనలోనే ఎవరో ఒకరు ఉన్నారని, నన్ను క్షమించండి గురువుగారు, నేను మిమ్మల్ని అవమానించాను, అనుమానించాను. అయినా ఇది ఎలా సాధ్యం? ఇతనిని చూస్తుంటే అలా కనిపించడం లేదు, అసలు ఏం జరుగుతుంది? ఒక్క క్షణం వేచి ఉండండి మహారాజా అని చెప్పి గురుగారు సుబ్బుతో కొన్ని ప్రశ్నలు వేస్తాడు. బాబూ, ఎవరు నువ్వు? ఈ మధ్యకాలంలో దానాలు ధర్మాలు ఏమైనా చేశావా, లేదా ఏమైనా మంచి పనులు చేయడం గాని జరిగిందా అని అడుగుతాడు. అది ఏమైనా ఉంటే నాకు కాస్త చెప్పు. అప్పుడు సుబ్బు ఇలా అంటాడు, అంటే గురుదేవా, మీరు అడుగుతున్నది కూడా నాకు అర్థం కావటం లేదు. ఇంతవరకు నేను ఎవరికీ అన్యాయమైతే చేయలేదు. ఎవరైనా బాధపడితే అస్సలు చూడలేకపోతాను. నా అంతటా నేనే వెళ్ళి పలకరిస్తాను. వారి బాధ తొలగించడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. అంతేకాని ఇంకా మీరంటే నాకొకటి గుర్తొచ్చింది. అది నిన్న రాత్రి సుబ్బు ఆ ముందు రోజు రాత్రి జరిగినది చెబుతాడు. ఒక మందిరంలో వృద్ధుడు కూర్చొని చలిలో వణికిపోతూ ఉంటాడు. అతడిని చూసిన సుబ్బు, పెద్దాయనా, ఇదిగో ఈ దుప్పటి తీసుకో, ఇది కప్పుకొని పడుకో, చలికి ఇలాగే వణుకుతూ ఉంటే మంచిది కాదు. అప్పుడు ఆ వృద్ధుడు ఇలా అంటాడు, అయ్యా, ఈ రోజేమిటో చలి బాగా వేస్తుంది, నిన్ను చూస్తుంటే మంచివాడిలా ఉన్నావు, పైగా జ్వరం కూడా వస్తుందయ్యా, నీకు చాలా కృతజ్ఞతుణ్ణి. అది సరే గాని నీ దగ్గర ఉన్నది ఒక్కటే కదా దుప్పటి, మరి ఇది నాకిచ్చేస్తే నీకు చలి వేయదా అని అడుగుతాడు.
నాదేముందిలే పెద్దాయనా, నాది చిన్న వయసు కదా, నేను తట్టుకోగలను. పైగా నేను రాజపరివార్యంతో వచ్చాను. వారు మేమంతా కలిసి నిద్రించడానికి మంచి గుడారాలు కూడా ఏర్పాటు చేశారు. నేను వెళ్ళి అందులో పడుకుంటానులే, ఇది కప్పుకొని నువ్వు పడుకో, ఇక నేను వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా నిన్న రాత్రి జరిగిన విషయాన్ని గురువుగారి దగ్గర వివరిస్తారు. అది విన్న మహారాజు సందేహంగా ఇలా అడుగుతాడు. గురువుగారు, నాది ఒక సందేహం. నేను ప్రతి సంవత్సరం ఎన్నో దానాలు, ధర్మాలు, వస్త్రదానం, అన్నదానం ఇలా అంటూ ఎన్నో చేస్తూ ఉంటాను. ఎవరు నా దగ్గరికి వచ్చి అడిగినా కూడా లేదనకుండా దానం చేసి పంపుతూ ఉంటాను. ఇన్ని దానాలు చేసినా నా వెనక ఆ మేఘం రాకుండా కేవలం ఒక్క దుప్పటి దానం చేసిన ఆ సుబ్బు వెనక ఆ మేఘం వచ్చింది. నా సందేహం నాకు తీర్చండి అని అడుగుతాడు. యోగ్యులకు ఇచ్చిన దానం ఇచ్చిన వారికి, తీసుకున్న వారికి శుభాన్ని కలిగిస్తుంది. అయోగ్యులకు ఇచ్చినది ఆ ఇద్దరినీ ముంచివేస్తుంది. రాతి పడవలో కూర్చుని ప్రయాణిస్తే మునిగిపోయినట్లు ఇద్దరూ మునిగిపోతారు. కాబట్టి దీనులు, దుఃఖితులు, అనాథులకు చేసిన దానమే ఉత్తమమైనది. కనుక మహారాజా, అవసరం తెలుసుకొని దానం చేయడం ఇద్దరికీ మంచిది. అలా ఆ మహారాజు యొక్క గొప్పతనం తెలుసుకొని ఎప్పుడు ఏ సమయానికి ఏది చేయాలో అర్థం చేసుకొని తాను చేసిన తప్పును తెలుసుకొని ఇక అప్పటి నుండి మరింత సుభిక్షంగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథ ద్వారా బాబాగారు మనకు అందిస్తున్న గొప్ప సందేశం అందరికీ అర్థమైందనుకుంటాను. నీ యొక్క గొప్ప స్థాయిని నువ్వు పెంచుకోవాలంటే నీలో ఉండవలసింది ఈ కథలో సుబ్బుకి ఉన్న లక్షణాలు ఉంటే గనక తప్పకుండా మన జీవితంలో కూడా గొప్ప స్థాయిలో మనం నిలబడగలుగుతాము. అనవసరమైన దానాలు చేయకుండా ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడ దానం చేయగలిగితే అది తప్పకుండా బాబాగారు గుర్తించి మన జీవితానికి అసలు ఏం కావాలన్నది బాబాగారు నిర్ణయిస్తారు. ఈ కథ నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.